Iconic star allu arjun మామ kancharla chandrasekhar reddy ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. kancharla chandrasekhar reddy గతంలో బీఆర్ఎస్ తరపున ఆయన పోటీ చేస్తాడు గత ఎన్నికల్లో అని చెప్పి ఒక ప్రచారం జరిగింది. సో పోయిన ఎన్నికల్లో ఆయనకు టికెట్ రాలేదు. ఆయన ఖచ్చితంగా నిల్చుందామనే ఒక అవకాశం వస్తే ఖచ్చితంగా నిల్చుందాము అని ఆయన అనుకున్నప్పటికీ ఆయనకు టికెట్ రాలేదు. ఇక ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్ లో ఉన్నారు. బీఆర్ఎస్ కి సంబంధించి ఆయన మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
శేర్లింగంపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో ఆయన గ్రౌండ్ లో తిరిగి చాలా మందిని ఆయన అంటే బీఆర్ఎస్ కి ఓటు ఎందుకు వేయాలి, వేస్తున్నారా లేదా అని చాలా మందిని అడిగినట్టు మనం ఆయన రీసెంట్ ఇంటర్వ్యూస్ లో కూడా చూడడం జరిగింది. సో chandrasekhar reddy ఆయన ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా మంది సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి దిల్ రాజు నిజామాబాద్ నుంచి ఆయన ఎంపీగా పోటీ చేస్తారు. ఇక బండ్ల గణేష్ ఆయన మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారు. ఇలాంటి మనం బాగా విన్నాం. సో ఇక్కడ kancharla chandrasekhar reddy allu arjun మామ ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. అందుకే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న మాట. అయితే kancharla chandrasekhar reddy ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో గాంధీ భవన్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం అసెంబ్లీ వరకు వెళ్ళి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. ఇక kancharla chandrasekhar reddy ఎంబడి చాలా మంది ఆ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఈరోజు.